ఎలా పెట్టుకుందామో చూద్దాము. ఫస్ట్ మంట వెలిగిస్తున్నాము. ఫస్ట్ కొంచెం పచ్చనపప్పు, కొంచెం మినప్పప్పు బాగా వేయించుకుందాము.
కూడా వీడియో తీస్తా.
ఇవి వేగినాక మనం కొంచెం ధనియాలు వేసుకుందాము. తర్వాత కొంచెం జీలకర్ర, ఇది కూడా బాగా వేయించుకుందాము. ఇప్పుడు బాగా వేగిపోయినాయి. మంట మంట ఆపుకొని చల్లార్చుకుందాము. చల్లార్చుకున్నాక మిక్సీ పట్టేసుకుందాము. అవి చల్లారుతుంటే ఈ లోపల మనం మిరపకాయలు కూడా వేయించుకుందాము. మిరపకాయల్లో ఒక హాఫ్ స్పూను నూనె వేసుకొని వేయించుకుందాము. ఒక హాఫ్ స్పూను నూనె వేసుకొని మిరపకాయలు వేయించుకుందాము. చూద్దాం, ఇప్పుడు వేగిపోయినాయి కదా, వీటిని కూడా తీసి పక్కన పెట్టుకొని అన్నిటినీ మిక్సీ చేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ చేసుకుందాము. ఇలా బాగా ఫైన్గా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు కూడా మిక్సీ వేసుకుందాము. ఇలా బాగా ఫైన్గా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులో కూడా ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు నూనె వేసుకొని ఇప్పుడు గోంగూర వేపుకుందాము. నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న గోంగూరని ఇందులో వేసుకుంటే బాగుంటుంది.
ఆహా, వాడికి.
ఓ ఓకే ఓకే. ఇలా గోంగూరని నూనె వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట.
అయితే.
ఇప్పుడు ఇది ఇలా బాగా వేగిపోయిందనమాట. ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది వేగింది. దీన్ని మనం ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. మళ్ళీ ఇలా బాగా గుజ్జు తీసి పెట్టుకున్నాం అనమాట. దీన్ని మనము ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాము చింతపండుని. దీని పేరు పులిహోర గోంగూర కదా, అందుకని ఈ చింతపండుని మనం పులిహోర ఎలా ఉడకబెట్టుకుంటామో అలా ఉడకబెట్టుకోవాలన్నమాట దీన్ని. దీంట్లో కూడా మనము ఒక గంట నూనె వేసుకొని బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు చూడు, ఇది బాగా ఉడికిపోయిందనమాట.
చూడండి, ఇంకా ఇప్పుడు చింతపండు బాగా ఉడికిపోయింది. ఇంకా మనం మంట ఆపేసుకుందాము. రోట్లో వేసుకుంటే కనుక పచ్చి ఫస్ట్ పచ్చినపప్పు, మినప్పప్పులు, ఆ మసాలా అంతా దంచేసుకొని, తర్వాత ఎండుమిరపకాయలు దంచేసుకొని, అప్పుడు దీంట్లోనే ఈ గోంగూర అన్నీ వేసేసుకొనేసి, గోంగూర తర్వాత చింతపండు అన్నీ వేసేసుకొని బాగా దంచేసుకొని తాలింపు పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు మనకు రోలు లేవన్నమాట, అందుకని చెప్పేసి మనం మిక్సీ వేసుకుందాము. ఓ చింతపండు కూడా ఇందులోనే వేసేసాను. చింతపండుతో పాటు మనం కొన్ని ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాము. ఇంకా మనము సాల్ట్ వేసుకోలేదు, సాల్ట్ వేసుకుందాము. అన్నిటిని ఇట్లా బాగా కలుపుకుందాము. కలుపుకున్నాక మనము మామూలుగా అయితే ఇలా కూడా రోట్లో వేసి దంచుకోవచ్చు. దంచే ఫెసిలిటీ లేదు కనుక మనం మిక్సీ వేసుకుందాము. ఇప్పుడు మనం కారం ఎంత కావాలంటే అంతే వేసుకోవచ్చు, కావాలంటే కొంచెం కారం కూడా తగ్గించుకోవచ్చు అనమాట. పచ్చడి చేసుకున్నాక దానిలోకి మనం పోపు పెట్టుకుందాము. పోపుకు మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
మీరు మాట్లాడుతున్నారా? తెలుగునే కదా. హాయ్ గైస్.
కొంచెం పచ్చినపప్పు, కొంచెం మినప్పప్పు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, మంట తగ్గించుకున్నాము. ఇంకా ఒక నాలుగైదు మిరపకాయలు. మనం ఇందాక మెంతిపిండి ఆవపిండి వేసుకోలేదు కదా, దీనికి ఎక్కువ పట్టదనమాట. అందుకని మనం నూనెలోనే వేసుకుంటాం అన్నమాట మెంతిపిండి ఆవపిండి.
ఆవు పిండ.
కొంచెం పసుపు. ఇప్పుడు మనం ఎల్లిపాయలు కూడా వేసుకుందాము. ఇంకా మనం ఇందులో కొంచెం ఇంగు కూడా వేసుకుంటే బాగుంటుంది. అది కొంతమంది ఇష్టం అనమాట, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు.
అదే కదా బేకింగ్ సోడా.
ఇప్పుడు మేమైతే ఇంగు వేసుకోవడం లేదనమాట.
ఇక్కడ ఇది బేకింగ్ సోడా.
ఇందాకంతా మనం మిక్సీ వేసుకున్నాం కదా, మిక్సీ వేసుకున్న మొత్తం మనం ఇప్పుడు దీంట్లోకి వేసేసుకొని తాలింపు పెట్టేసుకుందాము.
నాకు ఉంది ఒకే ఒక ఫ్రెండ్ సర్కిల్.
ఇప్పుడు మనం మంట కూడా ఆపేసుకుందాము.
అమ్మ ఈమె చూడు అమ్మ.
మనకి పచ్చడి అయిపోయింది. మనం ఓ ఎక్కువగా కలుపుకోవాల్సిన పని లేదు. అంతే. చక్కగా పచ్చడి వేసేసుకొని ఇంకా తింటే ఉంటుంది సూపర్.
పైన అలా కట్టారు? ఓ ఫైర్ దా అది.
మా ఫ్రెండ్ కొడుకు చిట్టి తండ్రి అన్నిట్లో వీడు పాల్గొంటాడనమాట. అందుకని ఫస్ట్ ముద్ద పులిహోర గోంగూర ఫస్ట్ టేస్ట్ చేస్తున్నాడు అనమాట.
Please subscribe to my channel.